హాయ్ అండి, welcome to Tasty Tales. నేను మీ అనుష. ఈరోజు అయితే ఇంకొక కొత్త రెసిపీతో మేము ముందుకైతే వచ్చేసాను. అందరికీ తెలిసిందే, చిన్నప్పుడు చాలామందికి ఫేవరెట్ స్నాక్ కదా పప్పు చకోడీలు ఎలా తయారు చేసేయాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా ముందు రోజు నైటు ఒక టీ గ్లాసులు పచ్చిశనగపప్పుని నానబెట్టుకొని పొద్దున్నే లేసి ఆ వాటర్ తీసేసి ఒక క్లాత్లో వేసుకొని పచ్చిశనగపప్పు మీద ఉన్న వాటర్ అంతా పోయినట్టు ఆరబెట్టుకోవాలి. అది పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని కడాయిలోకి ఒకటిన్నర గ్లాస్ వరకు వాటర్ పోసుకోవాలి. ఆ వాటర్ పోసుకొని ఆ వాటర్ అనేవి బాగా మరుగుతున్నప్పుడు కొంచెంగా సాల్ట్, ఒక రెండు స్పూన్స్ సాల్ట్ అయితే పట్టిద్దండి. సో రెండు స్పూన్స్ సాల్ట్ వేసుకొని ఒక స్పూన్ కారము, అలాగే కొంచెం పసుపు, అందులోనే ఒక స్పూను జీలకర్ర వేసుకొని టేస్ట్ కోసం ఒక రెండు స్పూన్స్ నెయ్యి అయితే వేసుకోవాలి. వేసుకొని ఆ నీళ్ళని బాగా తెరల కాగేటట్టు మరిగించుకోవాలి. బాగా మరిగితే మనకి పిండి వేయంగానే తొందరగా అయితే ఉండలు కట్టదండి. అలా మరిగినప్పుడు ఒక రెండు కప్పులు దాకా బియ్యం పిండి వేసుకొని, రెండు కప్పుల బియ్యం పిండికి ఒక కప్పు మైదా అయితే మనకి పర్ఫెక్ట్గా సరిపోతుందండి. చకోడీలు అనేవి మెత్తబడకుండా గట్టిగా గుల్లగా మంచి టేస్ట్ అండ్ టెక్స్చర్తో చాలా పర్ఫెక్ట్గా కుదురుతాయి. చూపిస్తున్నాను కదా, అలా వేసుకొని కొంచెం వేడి మీదే పై పైన కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టుకోవాలి. కొంచెం చల్లారిన తర్వాత మళ్ళీ కలుపుకుంటే సరిపోతుంది. అలా కలుపుకొని మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, చల్లారిన తర్వాత మళ్ళీ కలుపుకొని పక్కకు తీసుకొని చేయి తడి చేసుకొని ఒక ఉండలా చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా చకోడీల షేప్కి అలా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను కదండి, అలా ఒక రౌండ్ ముద్ద చేసుకొని అలా షేప్ చేసుకుంటే మనకనేది చకోడీలు రెడీ అయిపోతాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండీలో ఆయిల్ కాగిందో లేదో చూసుకొని మనం ఆల్రెడీ తయారు చేసి పెట్టుకున్న చకోడీల్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో లోపల వరకు వేగేటట్టు కలర్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అలా అయితేనే మనకి లోపల పచ్చిగా లేకుండా బాగా క్రిస్పీగా వేగుతాయి చకోడీలు అనేవి. చూస్తున్నారు కదా, అంతేనండి. ఎంత సింపుల్ అండ్ టేస్టీ అయిన చకోడీలు, పప్పు చకోడీలు అయితే రెడీ. ఇంకెందుకు బయట కొనుక్కోవడం, ఇంట్లోనే తయారు చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇంకా మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుంటాను.